నీ మీద నువ్వు ఆనుకోవటం నేర్పుతుంది లోకం నీకు. నీకు నీ మీద, నీ జ్ఞానం మీద, నీ బలం మీద, నీ శక్తి మీద నువ్వు ఆధారపడటం నేర్పుతుంది లోకం నీకు. కానీ దేవుని వాక్యం, పరిశుద్ధ గ్రంథం, బైబిల్, దేవుని సత్యం నువ్వు దేవుని మీద ఆధారపడటం నేర్పుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. తన మీద తాను ఆధారపడేవాడు ఆత్మవిశ్వాసంతో సాధించిన దానికంటే కూడా, తన మీద తాను ఆధారపడేవాడు తన ఆత్మవిశ్వాసంతో సాధించిన దానికంటే కూడా దేవుని మీద ఆధారపడి దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి భక్తిపరులైన శాస్త్రవేత్తలు కనుగొన్నవి గొప్పవి, విలువైనవి, వినూత్నమైనవి, డిఫరెంట్, రకరకాలుగా కనుగొన్నారు వాళ్ళు, ప్రత్యేకమైనవి. చెప్పండి, ఆత్మవిశ్వాసం గొప్పదా, దేవుని అందరి విశ్వాసం గొప్పదా? పెద్దగా లోకంలో పోయి నువ్వు ఆ మాటను, దేవుడే చేస్తాడులే కూసో, దేవుడే వండి పెడతాడులే అన్నం తిను, దేవుడే చేస్తాడులే ఉద్యోగం, దేవుడే చేస్తాడులే వ్యవసాయం కూసో, దేవుడే చేస్తాడులే కంపెనీలో జాబు పో కూసో. ఏంట్రా వాళ్ళు ఒకళ్ళు చెప్పటం మీరు వినటం, మీలాంటి అమాయకులు ఉండబట్టారు వాళ్ళు అట్లా అట్లా సాగుతుంది అంటాడు ఆ మేధావి. వాడొక మేధావి, వాడు చెప్పింది సగం నిజమే అనిపిస్తుంది. ఏదైనా మనం చేసుకోవాల్సింది మనం చేయాలి కదా, అన్నీ దేవుడే చేస్తాడంటే ఎట్లా? మనం చేసుకోవాల్సింది చేయాలి కదా మనం. నేను చెప్తున్నా, చేయాలి. ఆ చెయ్యటానికి కూడా అవకాశాన్ని దేవుడే ఇవ్వాలి అంటున్నాను నేను. దేవుడే ఉద్యోగం చేస్తాడులే, నువ్వు ఇంటికాడ కూర్చో, దేవుడు ఉన్నాడుగా చేస్తాడులే. నేను అంటాను, అవునరా, దేవుడే సహాయం చేయాలి. ఉద్యోగం దగ్గరికి వెళ్ళి ఒక మనిషిగా కనబడేది నేనే, కానీ అసలు అక్కడి దాకా పోవటానికి నాకు ఆరోగ్యం ఉండాలిగా. కాలు చేయి పడిపోయి మంచంలో ఉంటే ఎవడు చేస్తాడు ఉద్యోగం? సరే వదిలే, అన్నీ బాగున్నాయి, ఉద్యోగం లేదు, ఇప్పుడు ఏం చేయాలి నేను? కాబట్టి నేను చేయాలంటే నాకు ఉద్యోగం దేవుడు చెప్పండి, రైట్, ఉద్యోగం ఇవ్వాలి. ఆ ఉద్యోగం ఇచ్చిన తర్వాత వెళ్ళి జాబ్ చేయాలంటే ఆరోగ్యం, రైట్. తర్వాత జాబ్ చేసిన దగ్గర కొంతమంది నమ్మకంగా జాబ్ చేయించుకొని డబ్బులు ఎగ్గొడతారు. ఎగ్గొట్టకుండా వాడు నాకు డబ్బు కరెక్ట్గా ఇవ్వాలంటే దేవుడు ఏదో వెళ్ళి తోలుబొమ్మలాగా అటు ఒక ఒక పాత్రగా కనపడుతున్నాను, కానీ తెర వెనకుండి కథ అంతా నడిపిస్తుంది దేవుడు రా ప్రబుద్ధుడా.
దేవుడు ఇస్తాడులే, పొలంలో దేవుడే పంట ఇస్తాడులే, నువ్వు తిని పండుకో, దేవుడే ఇస్తాడులే. తిని పండుకోమని ఏడ చెప్పాడు? నా మీద ఆధారపడమని చెప్పాడు. దేవుని మీద ఆధారపడటమే నిద్రపోవటం, దేవుని మీద డిపెండ్ అవ్వటమే, అన్ని దేవునికి ఆపాదించటమే చనిపోవటం లోకానికి. ఎంతమందికి అర్థమైందో ఏమో, మహారాజులు మరి అర్థమైనట్టుగానే తలకాయ ఊపుతున్నారు బాగానే. దేవునికి స్తోత్రం. మా తల్లులు అర్థమవుతుందమ్మా. కష్టపడాలరా, వ్యవసాయం చేయాలరా, కష్టపడి సాధించాలరా. అవునా? అవునారా? సరేరా. ఇప్పుడు వేసారా పంట, కురుస్తుందిరా వాన, ఇప్పుడు ఏం చేయాలా? కంటిన్యూ అయిందంటే వచ్చిద్దిరా బొచ్చ చేతికి, ఏం చేయాలా చెప్పురో, అప్పెవడు కడతాడో. కష్టపడాలన్నావుగా, కష్టపడతాం. నీరు కొంత కొన్ని పొలాలకేమో నీళ్లు లేవు, కొన్ని పొలాలకేమో ఎక్కువైంది. పత్తి మళ్ళా లైన్లోకి వచ్చింది, ఇప్పుడు మళ్ళా తడిసింది. మిరప ఖరాబ్ అయ్యే పరిస్థితి వచ్చింది. నాకు తెలుసు మొత్తం చుట్టూ ఏం జరుగుతుందో. నేనే చర్చిలో కూర్చొని ఇక్కడే ఉన్నాను, వాడికి ఏం తెలుసు అనుకుంటారు కొంతమంది. ఏమేం పొలాలు వేసారో, ఏటిగతి ఎట్టుందో మొత్తం తెలుసు నాకు. ఎవరు ఏమేమి తిప్పలు పడుతున్నారో దేవుడు కాస్త కోస్తూ మరి ఆయన మీద ఆధారపడతాను కనుక పరిస్థితులు చెబుతుంటాడు, ప్రార్థన చేస్తుంటా. లేకపోతే ఎవరో ఒకరి ద్వారా చెప్పిస్తాడు. ఏమైంది, ఏదైతే ఆయన చెబితేనే ఎవరితో చెప్పిస్తేనే మొత్తం ఆయన ద్వారా వచ్చినట్టేగా. మొత్తానికి ఏదో మ్యాటర్ వచ్చిద్ది. కష్టపడాలరా కష్టపడాలరా అని లెక్చర్లు ఇస్తుంటారు. లెక్చర్లు. వ్యాపారం పెట్టి రాత్రి మగళ్ళు కష్టపడ్డాడు ఒకడు, ఎనభై లక్షలు అప్పు తేలాడు కష్టపడి. ఏమైందిరా? ఏడు కోట్లు అప్పు తేలాడు ఒకడు కష్టపడి, రాత్రి మగళ్ళు కష్టపడి. ఏమైందిరా అంటే అట్లాంటి వ్యాపారాలు పెట్టకూడదు. మరి ఎట్లాంటి వ్యాపారం పెట్టాలి నువ్వు చెప్పు. దేవుడురా దేవుడు దయ చూపాలి, పిడికిలి విప్పాలి, సమృద్ధి మన కడుపు నిండాలి. లేదు దేవుని పాత్ర లేదు. పొలంలో విత్తనాలు విత్తాను, వ్యవసాయం చేశాను, పంట చేతికి వచ్చింది అంటావా? రప్పించగలడు. మును మీదకి వచ్చిన పంట నీ చేతికి దక్కకుండా కూడా చేయగలడు. నీ దయ, నీ దయ ప్రభువా అనాలి, నీ దయ తండ్రి అనాలి. ఎందుకంటే అన్నం పెడుతుంది ఆయన.
నిన్ను బతికిస్తుంది, బతుకునిస్తుంది ఆయన. ఇది తెలుసు దావీదుకి, సౌలుకు తెలియదు. అందుకే తేడా పడ్డాడు. దావీదుకు తెలుసు కాబట్టే మీరు నాకు స్తుతులు పాడటం కాదు, మీరు నేను అందరం కలిసి యెహోవాను సన్నుతిద్దాం రండి అన్నాడు. సన్నుతించెదను దయాళుడవు నీవని, సన్నుతించెదను దయాళుడవు నీవని, యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను, యెహోవా నీవే దయాళుడవని నిన్ను సన్నుతించెదను, సన్నుతించెదను దయాళుడవు నీవని. స్తోత్రం. కష్టపడి చదివావు, జాబ్ లేదు, ఎట్లా? దేవునిలో ఉన్నావు అనుకో, దేవుని మీద డిపెండ్ అయ్యావు అనుకో, ఏంది దేవా నా ఇంత కష్టపడి చదివా జాబ్ లేదు నాయనా, కనీసం ఇంత శాలరీ జాబ్ నాశించినా దొరకలేదు ప్రభు అంటే, నువ్వు ఆయన మీద డిపెండ్ అయ్యి పూర్తిగా ఆయన మీద ఆనుకోగలిగితే, ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రశాంతంగా ఉండగలిగితే, నువ్వు ముప్పై నలభై వేలు దాన్ని ఆశిస్తే ఆయన డెబ్బై వేలు ఎనభై వేలు అవసరమైతే లక్ష రూపాయలు తీస్తాడు. ఆయన చేతిలో ఉంది. ఆత్మవిశ్వాసం అనేది లోకంలో కొంతమందికి క్షేమకరం అని కొంతమంది బోధిస్తారు, కానీ ఆత్మవిశ్వాసం కాదు మనం నేర్చుకోవాల్సింది, దేవుని అందలి విశ్వాసం. ఆత్మవిశ్వాసం మనకు ప్రెజరిస్తే దేవుని అందలి విశ్వాసం మనకు ప్రశాంతత ఇస్తుంది. నిన్న ఒక తమ్ముడు చెప్తున్నాడు, ప్రముఖ హాస్య నటుడు, వాళ్ళ నాన్న ప్రఖ్యాతిగాంచిన హాస్య నటుడు, అతని ముఖం చూస్తేనే మనకు నవ్వు వచ్చిద్ది. ఆయన కొడుకు పబ్బులో కూర్చొని ఊరకి ఏడుస్తుంటాడంట, పబ్బులో కూర్చొని ఊరకి ఏడుస్తుంటాడంట. నేనన్నా తమ్ముడ తాగి ఏడుస్తాడా అంటే, లేదన్నా తాగకుండా కూడా ఏడుస్తానే ఉంటాడు. ఎందుకు తమ్ముడు అంటే ఆ తమ్ముడు చెప్తున్నాడు, వాళ్ళకి నిరీక్షణ లేదు కదన్నా, వాళ్ళకి విశ్వాసం లేదు కదా, వాళ్ళకి డబ్బులున్నాయి, పేరుంది, ప్రఖ్యాతులు ఉన్నాయి, అన్నీ ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎంత సున్నితంగా ఉంటారు, ఎంత సెన్సిటివ్గా ఉంటారంటే ఇంత చిన్న బాధను కూడా, ఇంత చిన్న ఓటమిని కూడా, ఇంత చిన్న వ్యతిరేకతను కూడా తట్టుకోలేరు. ఆ ఒత్తిడితో వాళ్ళు చచ్చిపోవటానికి కూడా ఇష్టపడతారు.
వాళ్ళ ఆనందం అది, వాళ్ళ సంతోషం అది. నిన్న నవ్వుతాడు, ఈరోజేమో ఘోరంగా ఏడుస్తుంటాడు. మరొకటి గురించి చెబుతున్నాడు. ఒకడేమో నిన్న పండగ చేస్తాడు, మరుసటి రోజు వచ్చి ఇట్ట పట్టుకొని కూర్చుంటాడు. నిన్న అంతసేపు హడావుడి చేసావు, ఇప్పుడు ఎందుకు ఇట్ట పట్టుకున్నావు అంటే, నిన్నేదో విజయం వచ్చిందంటే ఈరోజు ఇంకో దానిలో అపజయం వచ్చిందంటే నెత్తికి చేతులు వేసుకొని కూర్చున్నాడు. నిన్నేమో ఏ హే హే అని పైకి కొట్టాడు, ఇవాళేమో తల కిందకేసి కూర్చున్నాడు. వాళ్ళకి మనకి తేడా ఏంది తమ్ముడు అంటే, మనకి యేసయ్య ఉన్నాడు కదన్నా. జయం వచ్చినా ఇబ్బంది లేదు, అపజయం వచ్చినా మనకి ఇబ్బంది లేదు. జయం వచ్చినా యేసుదే, అపజయం వచ్చినా యేసుదే. సుకీర్తి దుష్కీర్తి, ఘనత అఘనత, దూషణ భూషణ మొత్తం యేసుకే. మనకి చింత లేదు కదా.